బాడీ చెకప్ కని ఒక హాస్పిటల్కి పోతే మా రకీకి ఫుల్ భయం చెప్పి పంపించిర్రు వాళ్ళు. వాళ్ళు పెట్టిన భయానికి మబ్బుల మహాద్యం తీసుకొని ఉరికిన హైదరాబాద్కి నేను. ఇదంతా టెన్షన్ ఎందుకని యశోదలకు పోయినాం. అక్కడికి పోయినాక రిలాక్స్ అయినాం కాస్త. ఎంతైనా యశోద యశోదనే, సినిమా థియేటర్ లెక్కుంది హాస్పిటల్. అలా తప్పిపోతే బయటకు వచ్చుడు కష్టమేమో. క్యాంటీను, బ్యాంకులు, ఏటీఎంలు అన్నీ అలానే ఉంటే బయటకు ఏం అవసరం. కానీ ఎంత క్లాస్ ఉన్నా, ఎంత లగ్జరీగా ఉన్నా హాస్పిటల్ హాస్పిటలే, వాసన అయితే ఏడికే పోదు. అంతకుముందు బయట నుంచి చూసుకుంటా పోయినా నేను ఒకసారి, కానీ లోపలికి పోలే. ఫస్ట్ టైం లోపలికి పోవడం. లక్ష్మి సినిమాలో నయనతార షూటింగ్ ఈడనే జరిగిందట. రకి భయపడ్డ భయపడుకి పైసలు కూడా లెక్క ఉడిచినాయి ఆ రోజైతే. తిరుగుడే ఎక్కువైంది. హాస్పిటల్లో మంది ఏం లేరు, జప్పనే చూపించుకొని బయటకు వచ్చేసినాం. ఈవినింగ్ 5 అయింది బయటకు వెళ్ళే వరకు. ఇక ఆకలి అవుతుందని తిందామని పక్కనే ఉన్న రాఘవేంద్ర మెస్కి పోయినాం. ఒక్కరోజు అంత టెన్షన్గా గడుచుడు అంటే నా జీవితంలో అదే కావచ్చు. మనం ఒక మనిషిని దేవుడి లెక్క అనుకొని నమ్మి కంప్లీట్గా మన జీవితం వాళ్ళ చేతిలో పెట్టుడు అంటే అది డాక్టరే. అసొంటి డాక్టరే ఇంత భయం చెప్పి పంపిస్తే ఎట్లా? చిన్న హాస్పిటల్లో పోతేనేమో ఈ గోస, పెద్ద హాస్పిటల్కి పోతేనేమో పైసలు ఉడతాయి, అదా గోస. భయం అల్సర్ ఉన్నోని కూడా చంపేస్తుందట, ధైర్యం క్యాన్సర్ ఉన్నోని కూడా బతికిస్తుందట. ఈ చిన్న లాజిక్ కూడా ఈ డాక్టర్లకు తెలియదా? ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. ఆ రోజు నేను పడ్డ టెన్షన్ అంత ఇంత కాదు. అయినా ఆలీలు చెప్పే ధైర్యం కాదు, మన ధైర్యం మనకే ఉండాలి. మనం మనమే గట్టిగా ఉండాలి, అంతే కదా? ఏమంటారు? కామెంట్ చేయరు.